హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to A Y R Agrotech farming YouTube channel. ఈ వీడియోలో కనబ కనబడే కనబడేటువంటి రెండు పాలపండ్ల కోడె దూడలు ఈ యొక్క రైతు సంతలో యాభై ఏడు వేలకు తీసుకున్నాడట. యాభై ఏడు వేలకు తీసుకోవడం జరిగింది. అయితే వీటికి పని నేర్పించి వీటికి ఒక మొద్దు కట్టి వెనుక వాటికి ప పని నేర్పించడం జరుగుతుంది.
దీన్ని అక్కడ సార్ వాళ్ళు అటుకట్టు బాగా ఉరుకుతుంది.
అలా పని నేర్పించి వీటికి నాగలి కానీ బండి కానీ అన్ని training ఇచ్చేసి పర్ఫెక్ట్గా తయారు చేసి మళ్ళీ ఆరు నెలలు సంవత్సరం తర్వాత వీటిని ఎక్కువ ధరకు అమ్ముకుంటాడు ఈ రైతు. చాలా మంచి ట్రైనర్ ఇతను. పర్ఫెక్ట్ ఆవులు కానీ ఎద్దులు కానీ మంచి పాలపల్ల కోడెదూడలకు మంచి training ఇచ్చి చాలా పర్ఫెక్ట్గా తయారు చేసి అమ్ముకుంటాడు ఇతడు. ఆవులకు కూడా నాగలి కట్టి నాగలి కట్టి బండి కట్టి training ఇస్తాడు. ఇలా పశువులు చిన్న కోడెదూడలు ఉన్న రైతులు దాదాపు ఇలా ఫస్ట్ ఇలానే training ఇస్తారు. కొంచెం బరువు వెనుక కట్టి తింపుతూ ఉంటారు. పొలాల్లో కానీ మైదానంలో కానీ తింపుతూ ఉంటారు. జ జత మాత్రం మంచిగా సూపర్ జోడి కలపడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. AYR అగ్రోటెక్ ఫార్మింగ్ అనే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉన్నది, దాన్ని అందులో కూడా కొంచెం వ్యవసాయానికి సంబంధించిన, డైరీ ఫామ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. ఫాలో చేసుకొని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.